అలాగే మాల చెప్తున్నా, మానసను పెట్టండి, మానసాన్ని పెట్టి బాగుంటుంది.
భూమి పుట్టక ముందు జాయిన్ అయ్యాం మీడియాలో.
మాట ఒకేలా ఉండకూడదు, వెరైటీ చూపించాను. ఇదే పెట్టాం, ఇదే పెడతాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామంలో వేయించేస్తున్న శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన మల్లికార్జున మాట్లాడుతున్నాం. ఈ సంవత్సరం శరన్నవరాత్రులు ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభమై రెండో తారీఖు విజయదశమితో ముగుస్తున్నాయి. ప్రతి సంవత్సరం కూడా పది రోజులు కానీ తొమ్మిది రోజులు కానీ వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. కాబట్టి అమ్మవారికి ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి నవదుర్గ అలంకరణ చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చినందుకు ప్రతి నెల కూడా పౌర్ణానికి అమావాస్యకి అమ్మవారి సన్నిధిలో చండీ హోమం చేస్తూ ఉంటాం. చండీ దేవత హోమం ప్రతి నెల చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం పదకొండు రోజుల అలంకరణలో ఒక అలంకరణ మహాచండీ అలంకరణ పెట్టడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ నవ శరన్నవరాత్రుల్లో అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రగా కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.